Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ఆత్మకూర్ మండలం నాగయ్యపల్లి గ్రామ దళితవాడలో పారిశుద్ధ్య నిర్వహణను పూర్తిగా నిర్లక్ష్యం చేసిన పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ను వెంటనే సస్పెండ్ చేయాలని ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. శుక్రవారం దళితవాడలో పరిశీలన చేసిన ఆయన మాట్లాడుతూ గ్రామంలో అరవై శాతం మంది దళితులు నివసిస్తున్నా గత రెండు నెలలుగా రోడ్లను శుభ్రం చేయడం, చెత్తా చెదారాన్ని సేకరించడం జరగలేదు. ఫలితంగా రోడ్లు చెత్తతో నిండిపోయి దుర్గంధంగా మారి ప్రజలు అనారోగ్యానికి గురవుతున్నారు. ఇది స్పష్టమైన వివక్షత అని తీవ్రంగా విమర్శించారు. అలాగే ఎంపీడీఓ, డిపిఓ, ఎమ్మెల్యే తక్షణమే జోక్యం చేసుకుని కార్యదర్శిని సస్పెండ్ చేసి దళితవాడలో డ్రైనేజీ, పారిశుద్ధ్య నిర్వహణ, మౌలిక వసతుల కల్పనకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేకపోతే దళిత ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ, మండల పరిషత్ కార్యాలయాలను ముట్టడించి ధర్నాలు చేపడతామని మాదాసి సురేష్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ధర్మ సమాజ్ పార్టీ గ్రామ అధ్యక్షుడు మాదాసి సుధాకర్, ఎంఆర్పీఎస్ సీనియర్ నాయకుడు గడ్డం స్వామి, నాయకులు గిన్నారపు మస్తాన్, గిన్నారపు ముత్తయ్య, మాదాసి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలం నాగయ్యపల్లి గ్రామ పంచాయతీలో దళితవాడ మీద అధికారులు, ప్రజాప్రతినిధులు చిన్న చూపు చూస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామం మొత్తంలో ఓవరాల్గా చూస్తే అరవై శాతం పాపులేషన్ ఇక్కడ ఎస్సీ జనాభా ఉన్నది. అయితే ఎస్సీ జనాభాకు, ఎస్సీ వాడలకు నిధులు కేటాయించకుండా ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ ద్వారా వచ్చినటువంటి నిధులను కూడా ఇతర వాడలకు మళ్లిస్తూ మరి ఇక్కడ పారిశుద్ధ నిర్వహణ కూడా సక్రమంగా చేయడం లేదు. అదే క్రమంలో గత రెండు నెలలుగా ఈ దళిత వాడలో రోడ్లను శుభ్రం చేయడం లేదు. అదే క్రమంలో చెత్తను కూడా సేకరించడం లేదు. గౌరవ కార్యదర్శి, పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ గారు మరి దళితవాడ మీద వివక్షత చూపుతున్నారు. మరి దీని మీద స్థానిక ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, అదేవిధంగా డిపిఓ గారు దృష్టి సారించాలి. నిర్లక్ష్యాన్ని, వివక్షతను దళిత దళితవాడ మీద నిర్ నిర్లక్ష్యాన్ని, వివక్షతను ప్రదర్శిస్తున్నటువంటి పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ను సస్పెండ్ చేయాలి. విధులలో ఆయన అలసత్వాన్ని ప్రదర్శించినందుకు ఆయనను విధుల నుంచి తొలగించి మరి దళితవాడలో ఉన్నటువంటి చెత్తను సేకరించి మరి వేరే ప్రాంతానికి తీసుకుపోవాలి. ఎందుకంటే ఈ దళితవాడల్లో చెత్తను ఎక్కడెక్కడ రోడ్ల మీదనే వేయడం వలన ప్రజలు అనారోగ్యాల పాలవుతున్నారు. ఈగలు, దోమలు తదితర క్రిమి కీటకాలు ఇళ్లలోకి వచ్చి తినే ఆహార పదార్థాల మీద వాలి మరి రోగాల పాలు పడుతున్నారు, అనారోగ్యం పాలవుతున్నారు. కాబట్టి గౌరవ ఎంపీడీఓ గారు, అదేవిధంగా గౌరవ ఎంపీఓ గారు, డిపిఓ గారు దృష్టి సారించాలి. స్థానిక ఎమ్మెల్యే గారు కూడా దళితవాడకు మీద మౌలిక వసతుల నిర్మూలనకు అవకా మౌలిక వసతుల కల్పన కోసం ఇక్కడ బడ్జెట్ కేటాయించి మరి పారిశుద్ధ నిర్వహణను నిర్వహించాలని, అదేవిధంగా సీసీ రోడ్లు, డ్రైనేజీ, సైడ్ కాలువల నిర్మాణాన్ని చేపట్టాలని, దళితుల వా వాడల్లో అన్ని రకాల అభివృద్ధి పనులను చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. నా పేరు మాదాసి సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ హన్మకొండ జిల్లా చైర్మన్. దళిత వాడలపై చిన్న చూపు చూస్తున్న పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ను వెంటనే
సస్పెండ్ చేయాలి,
సస్పెండ్ చేయాలి. దళిత వాడపై నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్న పంచాయతీ కార్యదర్శి సునీల్ కుమార్ను
సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి,
తొలగించాలి. రోడ్ల మీదపై ఉన్న దుర్గంధపు చెత్తను తొలగించాలి.
తొలగించాలి, తొలగించాలి,
రోడ్లపై పేరుకుపోయిన చెత్తను
తొలగించాలి, తొలగించాలి,
నిర్వహించాలి. నిర్వహించాలి. పారిశుద్ధ నిర్వహణని సక్రమంగా.
నిర్వహించాలి, నిర్వహించాలి.